బంగారు తల్లి రావమ్మ శ్రీ కనకదుర్గ అందాల తల్లి రావమ్మ. బంగారు తల్లివి నీవే, రతనాల రాశివి నీవే. బంగారు తల్లివి నీవే, రతనాల రాశివి నీవే. ముత్యాల పందింట్లోకి పగడాల పాదం మోపి బంగారు తల్లి రావమ్మ శ్రీ కనకదుర్గ అందాల తల్లి రావమ్మ. పసుపు కుంకాలు తెచ్చి పూలు పండ్లు తెచ్చి ఈ పూజకు సిద్ధం చేసి నీకై ఎదురు చూసామమ్మా. బంగారు తల్లి రావమ్మ శ్రీ కనకదుర్గ అందాల తల్లి రావమ్మ. బంగారు తల్లి రావమ్మ శ్రీ కనకదుర్గ అందాల తల్లి రావమ్మ. కోటీశ్వరులైనా గాని నిరుపేదలైనా గాని గోరంత పూజ చేస్తే కొండంత మురిసే తల్లి. బంగారు తల్లి రావమ్మ శ్రీ కనకదుర్గ అందాల తల్లి రావమ్మ. కన్న తల్లివి నీవన్నావు, కష్టాలింకా లేవన్నావు. కొండంత అండగా నిలిచి మా తల్లివి నీవేనమ్మా. బంగారు తల్లి రావమ్మ శ్రీ కనకదుర్గ అందాల తల్లి రావమ్మ. మొక్కులు నీకే మొక్కామమ్మ, ముడుపులు నీకే కట్టామమ్మ. ఏడాదికొక్కసారి జాతర నీకే జరిపామమ్మ. ఏడాదికొక్కసారి జాతర నీకే జరిపామమ్మ. బంగారు తల్లి రావమ్మ శ్రీ కనకదుర్గ అందాల తల్లి రావమ్మ. బంగారు తల్లి రావమ్మ శ్రీ కనకదుర్గ అందాల తల్లి రావమ్మ. భక్తిగా నిన్నే కొలిచామమ్మ, భజనలు నీకే చేశామమ్మ. బంగారు తల్లి రావమ్మ శ్రీ కనకదుర్గ అందాల తల్లి రావమ్మ. భక్తులంతా కూడి నీకు బోనాలు తెచ్చెదమమ్మ, ముడుపులు నీకే కట్టామమ్మ. ఏడాదికొక్కసారి జాతర నీకే జరిపామమ్మ. బంగారు తల్లి రావమ్మ శ్రీ కనకదుర్గ అందాల తల్లి రావమ్మా, బంగారు తల్లి రావమ్మా, శ్రీ కనకదుర్గ అందాల తల్లి రావమ్మా. భక్తిగా నిన్నే కొలిచామమ్మా, భజనలు నీకే చేశామమ్మా. బంగారు తల్లి రావమ్మా, శ్రీ కనకదుర్గ అందాల తల్లి రావమ్మా. భక్తులంతా కూడి నీకు బోనాలు తెచ్చెదమమ్మా. బంగారు తల్లి రావమ్మా, శ్రీ కనకదుర్గ అందాల తల్లి రావమ్మా.